India versus Australia rain drama, Australia clean విజయం. మ్యాచ్ వివరాలకు వెళితే టాస్ గెలిచి ఆస్ట్రేలియా బౌలింగ్ ఎంచుకుంది. మొదటి నుంచే పేసర్లు హెజిల్వుడ్, స్టార్క్ అద్భుతమైన లైన్స్తో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ త్వరగా వెనుదిరిగారు. దాని తర్వాత గిల్ కూడా లెగ్ సైడ్లో అవుట్ అయ్యాడు. భారత్ మొదటి తొమ్మిది ఓవర్లో టాప్ త్రీ వికెట్లు కోల్పోయింది. వర్షం కారణంగా ఆట మధ్యలో ఆగిపోవడంతో మొమెంటం పూర్తిగా దెబ్బతిన్నది. వైస్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ త్వరగా అవుట్ అయ్యాడు. అక్షర్ పటేల్ మరియు కేఎల్ రాహుల్ మాత్రమే కొంత ఫైట్ ఇచ్చారు. వీరిద్దరూ ముప్పై పరుగులు సాధించి స్కోరు నిలబెట్టారు. చివరిలో నితీష్ రెడ్డి రెండు భారీ సిక్స్లు కొట్టి భారత్ గౌరవైన నూట ముప్పై ఆరు పరుగులు చేయగలిగింది. ఆస్ట్రేలియా చేజ్లో కెప్టెన్ మిచెల్ మార్ష్ దుమ్మురేపాడు. మూడు సిక్స్లు, రెండు ఫోర్లు కొట్టి జోష్ ఫిలిప్తో కలిపి యాభై ఐదు పరుగులు భాగస్వామ్యం నెలకొల్పాడు. చివరికి ఆస్ట్రేలియా సులభంగా లక్ష్యం చేజ్ చేసి సిరీస్ను సున్నా ఒకటితో ఆధిక్యంలోకి వెళ్ళింది. భారత్ బౌలర్లకు ఇది మర్చిపోలేని రాత్రి. కానీ తిరిగి వచ్చే అవకాశం ఇంకా ఉంది. రెండో మ్యాచ్లో రివెంజ్ సిద్ధమవుతుందా చూద్దాం. లైక్ చేసి కామెంట్ చేయండి.